ఇక ఓటమి భయంతో ఓటమి భయంతో ఎంత పని అయిపోయే, ఏడికి వాయే రాములు. ఖండాలు దాటిపోయిండు, సముద్రాలు దాటిపోయిండు. మరి ఏ హీరోయిన్ ఎంట పెట్టుకొని ఓటమి భయంతో ఏ రాజ్యాన ఏ దేశాన అండబెడితే రాములు. నేను నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచివి, ఓటమి భయంతో నువ్వు పరుగులు తీసివి. ఏ లోకాన ఏ రాజ్యాన ఏ దేశాన నువ్వు అండబెట్టివి హీరోయిన్లతోటి. ఆ గాడికి వచ్చిందట రాముని కథ పాపం. ఇక దేగిలేంగే దేగిలేంగే అని ఏ రకంగా మాది జూబ్లీహిల్స్ లో కారు దుమ్ము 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 అని ఆఖరికి వస్తార కల్లా చెట్ల పట్టుకొని మురట్ల మురుగుతుంది car. Car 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 నమ్ముకుంటే బేకారు అయిందని కార్యకర్తలు అందరూ ఎడవాసిపోతుర్రు. నీ దండం పెట్టి ఆ ఇగో గిట్లా ఉంది కథ. రాముడు జాడ లేడాట, పత్తలేడాట. అయ్యో దేవుడా, బాయికాడ అయ్యేడువా, బయట దేశాల కొడుకేడువా, బాయికాడ అయ్యాడువా, బయట దేశాల కొడుకేడువా. ఇక ఈయన కడుపు చల్లకుండా నినమన్న గల్లీలు సందులు బొందులు తిప్పించి సునీతమ్మని ఏడిపించిండు. ఆమె ఉసురు కూడా పంచుకుండు. ఇంటి పక్కలో తెలియదు అయ్యా నేను నేను నాకొద్దయ్యా రాజకీయం అంటే ఆమెను ఉసిగొలిపి రా నేను ఉద్ధారకం చేస్తా అని. అయ్యో దేవుడా, ఆఖరికి వస్తున్న కల్లా ఎంత కాడి తీసుకొచ్చింది చూడు ఈ రాముడు. ఆ మసి ముసి రేగాలం ఏదో చేసినట్టు, గేదె ఉండగా దూడ ఉండగా గుంజకు వచ్చిన గురకవాత రోగం అన్నట్టు. ఇక ఇప్పుడు ఓటమి ఆ ఇక అదే రోగం పట్టుకుంది ఆయనకు. ఓటమి రోగం పట్టుకొని బయట దేశాన్ని అండబెట్టిండు రాముడు. ఆ ఇక ఇప్పటికైతే మొత్తానికి మన కోయిలాగా ఏపాటి నవీన్ యాదవ్ పది పదిహేను వేల మెజార్టీతో వచ్చింది కోయిలాగా. ఇక ఈ రకంగా ముంగడికి పోతుంది. ఇక మీకు తప్పకుండా నేను కథ మాత్రం అందిస్తా, మీరు చూస్తూనే ఉంటుంది మన ఏం.